Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను కేరళ స్పెషల్ ఇడియప్పం చేయబోతున్నాను. ఇది ఇడ్లీలానే ఉంటుంది, అక్కడ స్పెషల్ అనమాట, కేరళలో స్పెషల్ ఇది. సో వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. Thank you. Okay, video process చూద్దాం. ఇప్పుడు ఇడియప్పం చేయడానికి నేను ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ పిండి తీసుకున్నా. ఇప్పుడు టూ గ్లాసెస్ వాటర్ మనం వేడి చేసుకుందాం. ఈ వాటర్ కొంచెం బాయిల్ అవ్వాలి. ఇప్పుడు ఈ వాటర్లో కొద్దిగా సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. ఒకసారి అది బాయిల్ అయిన తర్వాత పిండి యాడ్ చేసుకుందాం. సో వాటర్ బా బాయిల్ అయినాయి కదా, ఇప్పుడు దీంట్లో మనం పిండి యాడ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ వేసుకొని పిండి యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువైతే పిండి యాడ్ చేసుకోండి, పిండి వాటర్ సరిపోతే వాటర్ యాడ్ చేసుకోండి. ఎలా అయినా చేసుకోవచ్చు, ఏం కాదు. ఇలా కలుపుకోవాలి పిండి. ఇది కొంచెం చల్లగా అయినాక మనం ఇడియప్పాలు ఒత్తుకుందాం. ఇది ఎంత ఇలా ముద్దలా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం మురుకులు దాంట్లో వేసి ఒత్తుకోవాలి. ఇది కేరళ స్పెషల్ అండి, మా చిన్నక్క వాళ్ళది కేరళ. సో తను ఇప్పుడు చేస్తుంది అన్నమాట ఇది. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ తీసుకుని దానికి కొద్దిగా ఆయిల్ గ్రిల్ చేసుకుని పెట్టుకోవాలి. ఇది మురుకుల దాంట్లో ఇది లాస్ట్ చిన్నది ఉంటుంది కదా, ఇది తీసుకోవాలి. తీసుకుని కొద్దిగా పిండి తీసుకుని దీంట్లో పెట్టుకోవాలి. సో ఇలా ఒత్తుకోవాలండి.
అన్ని ప్లేట్లలో కూడా ఇలాగే ఒత్తుకుందాం. సో అన్నీ ఇలా ఒత్తుకున్నాక వీటిపైన కొంచెం ఇట్లా కొబ్బరి యాడ్ చేసుకోవాలి. వేసుకుని ఇది ఇడ్లీకి స్టీమ్ పెట్టుకుంటాం కదా, అట్లనే పెట్టుకోవాలి. అన్ని ప్లేట్లలోకి ఇదే విధంగా ఒత్తుకుందాం ఇప్పుడు. సో అన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాక మనం ఇడ్లీ స్టాండ్కి పెట్టేసుకుందాం. ఇడ్లీ ఎలా కుక్ చేసుకుంటామో అట్లనే టెన్ మినిట్స్. సో ఇడ్లీ గిన్నెకి వాటర్ యాడ్ చేసుకొని ఈ స్టాండ్ అందులో పెట్టేసుకుందాం. ఓకే, ఇది ఒక టెన్ మినిట్స్ కుక్ అవనిద్దాం. సో కుక్ అయిందో లేదో చూసుకుందాం. విజిల్ అయితే వస్తుంది. ఓకే, కుక్ అయిపోయినాయండి. ఇవి ఇంకా తీసేసుకుందాం. సో ఇడియప్పం అయితే రెడీ అయిపోయిందండి. సో ఇడియప్పం అయితే రెడీ అయిపోయిందండి. దీనికి వేడివేడిగా సాంబార్ వేసుకుని తినొచ్చు. ఇది కేరళ స్పెషల్ ఐటమ్ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఫాస్ట్గా చేసుకోవచ్చు. Okay, thank you for watching అండి.